Welcome back to Durga kitchen. నేను ఈరోజు నిమ్మకాయ చట్నీ తయారు చేసి చూపిస్తానండి. ఇది నేను ఏమేమి మసాలాలు వేస్తానో ఏమేస్తానో మీకు చూపిస్తాను. నేను ఇవి ఒక్క నిమ్మకాయల నాలుగు ముక్కలు చేసి ఇలా నా ఊరబెట్టుకున్నాను, ఉప్పు పసుపు వేసి. ఇలా జ్యూసీ జ్యూసీగా రావాలి. మీరు ఫిఫ్టీన్ డేస్ అయినా పెట్టుకోవచ్చు. నేను దీంట్లో ఏమేమి వేస్తానో, నేను ఇది వన్ మంత్ పెట్టుకున్నాను. మీరు ఫిఫ్టీన్ డేస్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా జ్యూసీ జ్యూసీగా రావాలి. నేను ఇందులో ఏమేమి వేస్తానో చూపిస్తాను. నేను ఇది ఇవి ఫిఫ్టీన్ నిమ్మకాయలు తీసుకున్నానండి. దాంట్లోకి ఒక మూడు స్పూన్ల జీలకర్ర, ఒక ఒక మూడు స్పూన్ల జీలకర్ర తీసుకున్నాను. ఒక టూ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. ఇవి కొంచెం ఇలా లైట్గా ఎంచుకున్నాను. ఇవి పౌడర్ చేసి నేను చూపిస్తాను. ఆయిల్ వేడి చేసి పెట్టుకుందామండి. దానిలో కలపడానికి నేను ఫస్ట్ స్టవ్ వెలిగించుకుంటాను. ఆ తర్వాత దానికి కావాల్సినంత ఆయిల్ వేడి చేసుకుంటాను. దాంట్లోకి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇది చిటపటలాడాలి, కొంచెం రెడ్ రెడ్ కావాలి. ఆ పోపు అయినాక దాన్ని మనం ఆ తర్వాత పక్కకు పెట్టేసి వేరే రెడీ చేసుకుందాం. ఇలాగ రెడ్ కావాలండి, ఫ్రై అయ్యి. ఇప్పుడు ఇప్పుడే రెడీ చేసుకున్న ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను అన్ని నిమ్మకాయలకు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. కొంచెం ఇది ఫ్రై అవనిద్దాము. ఇలా రెడ్గా అయిందండి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మనం అది రెడీ చేసుకునే లోపు ఇది కాస్త కూల్ కూలింగ్ అవుతుంది. ఫస్ట్ ఈ నిమ్మకాయ ముక్కలు ఒక బౌల్లో తీసుకున్నాను. దీనిలోకి ఒక గ్లాస్ నేను కారం పొడి తీసుకుంటున్నాను. దీంట్లో ఫస్ట్ టైం మనం ఉప్పు వేసి ఉంచుతాం కదా, అన్నీ కలిపాక టేస్ట్ చూసాక ఉప్పు కలుపుకోవాలి. కారం మాత్రం గ్లాస్ తీసుకున్నాను. ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్న ఆవాలు జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. ఇది ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇలా ఇలా పూర కలిపి ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం కూల్ అయిపోయిన ఆయిల్ దీంట్లో కలిపి ఇలా అయిపోయిన ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో కలిపేస్తాను.
ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం టేస్ట్ చూసి ఉప్పు తక్కువ ఉందా అంటే కలుపుకోవాలి, లేదంటే అలాగే ఒక జాడీలోకి ఎత్తి పెట్టుకోవాలి. నిమ్మకాయ చట్నీ రెడీ అయిపోయిందండి. ఉప్పు అన్ని కారము అన్నీ కరెక్ట్ ఉన్నాయి, సూపర్ ఉందండి. మీరందరూ కూడా ఇలా రెడీ చేసుకొని ఒకసారి ఇలా చూడండి, మీరు ఎలా చేస్తారో దాని కాక ఇది కూడా ఒకసారి చూడండి. Like, share, subscribe, comment to our channel. I thank you.